హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు కాలం కొద్దీ ఎక్కువ పని అనేది చేయకుండా ఈజీగా అయిపోయే విధంగా మినపగుళ్ళు తెచ్చుకొని అందరు వాడుకుంటున్నారు. ఇంకేదో గార్లకి ఇలా మినుములు కొనుక్కుంటున్నారు అనమాట బయట. ఇంకా మేమైతే ఇడ్లీకైనా దోశకైనా ఇవే యూజ్ చేస్తాను. ఇంకా ఇవి వచ్చేసి మా ఊర్లో కేజీ అయితే 75 రూపాయలు అయితే తీసుకున్నారు. అమ్మ అయితే నా కోసం 20 కేజీలు అయితే తీసుకుంది, సంవత్సరం అంతా సరిపోతాయి అని చెప్పేసి. ఇంకా వీటిని అయితే తిరగలతో విసిరేసేసి ఈ విధంగా బ్యాళ్ళు అయితే చేస్తున్నాము. ఇలా తిరగలి అవైలబుల్ లేని వాళ్ళైతే మిషన్కి ఇచ్చుకున్న మనకి కేజీ 20 రూపాయలు తీసుకొని మంచిగా ఈ విధంగా బ్యాళ్ళు అయితే వేసి ఇచ్చేస్తారు. మాకైతే తిరగలి ఉంది కాబట్టి మేమైతే ఈ విధంగా తిరగలతోనే విసిరాము. అమ్మ ఎలా చేయాలి ఏంటనేది ఫస్ట్ అయితే చూపించింది. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్లో ఇవి 20 కేజీలు మొత్తం అయితే తిరగలతో ఇసిరామన్నమాట. ఇంకా తర్వాత రోజైతే శనగ బ్యాళ్ళ కోసం అలాగే శనగపిండి కోసం అమ్మ అయితే శనగల్ని పొలం వెళ్తూ ఆరబెట్టేసి వెళ్ళింది ఎండకి. ఇంకా ఇవి మొత్తం అయితే మంచిగా ఎండితే పొట్టు అనేది కొంచెం కూడా లేకుండా ఉంటుంది. శనగలు అనేది మంచిగా ఎండిన తర్వాత వీటిని అయితే తిరగట్లో కొంచెం కొంచెంగా వేసుకుంటూ నిదానంగా తిప్పామంటే శనగలు పడకుండా మొత్తం బ్యాళ్ళే అనేవి మనకి మంచిగా వచ్చేస్తాయి అన్నమాట. ఇది ఎలా చేయాలనేది నాకైతే తెలియదు. అమ్మ పొలం వెళ్ళే ముందు ఇలా చెయ్యనైతే చెప్పింది. ఇంకా అదే విధంగా నేనైతే ఇవి మొత్తం విసిరాను. లాస్ట్ టైం ఒకసారి అమ్మని అడగకుండా నేనే చేద్దామని చేస్తే మొత్తం శనగలు దిగిపోయి తర్వాత అయితే పెద్ద పనే అయిపోయింది. ఆ బ్యాళ్లతో శనగలు వేరుకోవడం అనేది ఎక్కువ పని అయిపోయింది. ఇంకా ఎక్కడన్నా ఇందుట్లో ఒకటి అర ఉంటే అమ్మ అయితే చాటతో చేస్తుంది. ఇంకా ఇలా నేను మొత్తం అయితే ఈ శనగల్ని 4 కేజీలు ఉంటాయి, అవి మొత్తం అయితే ఇసిరి అట్లా పెట్టేశాను. అమ్మ వచ్చి చెరిగి మళ్ళీ వాటిని కూడా అయితే 1 కేజీ ఇంట్లో తిరగమాత గింజలు బ్యాళ్ళకి, ఇంకొక 2 కేజీలు అయితే శనగపిండి కోసం అయితే ఆడించేసింది అనమాట. ఇదనమాట శనగబ్యాళ్ళు ఇలా చేసింది. తర్వాత రోజైతే ఇంకా కందులైతే కందిపప్పు కోసం చేసాము. మా వారైతే వేయించిన కందిపప్పుతో చారు చేసిన పప్పు చేసిన చాలా బాగుందని అయితే అంటారు.
చినాకు దాన్ని బండి వేసుకో.
ఇంకా వారి కోసం అయితే కొంచెం కష్టమైన ఇష్టంగా అయితే నాకు రాకపోయినా నేర్చుకున్నాను. ఎల్లకాలం మనకి వెనక ఒకరుండి నేర్పించరు కదా, మనకై మనం నేర్చుకుంటే మన పిల్లలకి మనం రేపు కూడా చేసి పెట్టచ్చు అన్న ఉద్దేశంతో ఇవైతే ఎలా చేయాలి ఏంటనేది అమ్మ చూపిస్తూ ఉంటే నేనైతే నేర్చుకున్నాను. ఇంకెక్కడ వచ్చేసరికి కందులు పొయ్యి మీద అయితే వేయించుకుంటున్నాను. ఫస్ట్ పొయ్యి అయితే రాజేసుకొని బాండి అయితే పెట్టేసేసుకొని అందుట్లో 1 కేజీ కందులు అయితే వేసేసాను. ఇలా కందులు అనేది వేసుకొని కలుపుకుంటూ కానీ మనం మంచిగా వేయించుకున్నామంటే ఇవి వేగినప్పుడు మనకి స్మెల్ అయితే వస్తుందన్నమాట, వేగిన స్మెల్. అప్పుడైతే మనం ఇందులో కొంచెం బూడిద అయితే యాడ్ చేసుకుంటే మాడిపోకుండా ఉంటాయి అనే దాంతో బూడిద అయితే వేసుకుంటారంట. నేనైతే అమ్మ బూడిద ఎందుకు వేస్తారు అని అడిగితే మాడిపోకుండా ఉంటాయని బూడిద వేస్తారు. కొంచెం కందులు అనేది వేగి వాసన వచ్చే ముందుగా ఈ బూడిద అయితే వేసుకున్నామంటే ఇంకొంచెం సేపు వేయించుకున్న కందులు అనేది మనకి మాడిపోకుండా ఉంటాయి అని చెప్పేసి బూడిద అయితే వేస్తారని అయితే అమ్మ అయితే చెప్పింది. ఇలా బూడిద అనేది వేసుకున్న తర్వాత కొంచెం సేపు అయితే వేయించుకొని వీటిని అయితే మనం పక్కకైతే తీసుకోవాలి. ఈ విధంగా అయితే వేయించుకోవాలని చెప్పింది. ఫస్ట్ అయితే మొత్తం అమ్మ చెప్తూ ఉంటే నేనైతే చేశానన్నమాట. ఇంకా అమ్మ అయితే వేగినియో లేదో చూడమంటే చూసేసి వేగినియ్యి ఇంకా తీసేసి మరలా పోసుకొని మళ్ళా చేయమని అయితే చెప్పింది. మొత్తం 10 కేజీలు తీసుకుంటే నేనైతే 4 కేజీలు చేశాను అనమాట. మిగిలిన అమ్మ నేను చేసి పంపిస్తానులే అని అయితే చెప్పింది. ఇంక ఇక్కడ ఈ 4 కేజీలు అయితే మళ్ళా వీటిని ఒక రోజంతా ఎండబెట్టుకొని తిరగలతో విసురుకున్నామంటే పొట్టు అనేది మంచిగా పోతుంది. ఇంక ఇక్కడ నేనైతే మొత్తం 10 కేజీలు తీసుకుంటే కేజీ 80 రూపాయల లెక్కన 800 రూపాయలు అయితే ఇచ్చానమాట. ఈ కందులు మా ఊర్లో వేరే వాళ్ళకి పండిని అంటే వాళ్ళ దగ్గర అయితే కొనుక్కున్నాము. ఇంక ఇక్కడ ఇలా కందులు అనేది మొత్తం అయితే వేయించుకొని వీటిని అయితే తీసి పక్కకైతే పెట్టేసుకొని మళ్ళా రెండో వాయికి పెట్టేసుకొని మొత్తం అయితే వేయించుకొని ఒక రోజు అయితే ఎండబెట్టాను. అదైతే వీడియో తీసాను, స్కిప్ అయితే మిస్ అయిపోయింది అనమాట. ఎక్కడో డిలీట్ చేయడము ఏదో జరిగింది, దానివల్ల అయితే ఆ వీడియో లేదు, ఎండబెట్టిన వీడియో.
చెయ్యి.
ఇంకా మా పాప చెయ్యని పని అంటూ ఏముండదు, మధ్యలో తగుదమ్మా అంటూ నేను ఒకదాన్ని ఉన్నానంటూ వస్తుంది. కనీసం దానికి అది ఒక పక్క కూడా తిరగట్లేదు. నువ్వు తిప్పు నేను తిప్పుతాను అంటది.
నువ్వు వేయద్దు ఏమొద్దమ్మా, ఉండు అసలు ఇవి పడుతున్నాయో
సరే నేనైతే తిప్పుతా ఉంటే అది చేయబెట్టి తిప్పుతాను తిప్పుతానని ఆడుతూ ఉండింది. ఇంకా అలా కొంతసేపు అయితే తనైతే ఆటలాడి నువ్వు పక్కకి వెళ్తావా లేదా అని ఇంకా మా అమ్మ అయితే అరిచేసరికి పక్కకైతే వెళ్ళిందనమాట.
ఇసి
ఇంక ఇలా నేనైతే కందులు మొత్తం అయితే విసిరాను. ఇలా కందులు అనేది విసిరిన తర్వాత మళ్ళీ మనం రోట్లో వేసి దంచుకున్నాము అంటే కందులలో ఉండే ఎక్కడన్నా
వచ్చానమ్మా. తాళం ఎవరు తీశారు మా? ఎందుకు తీశారు?
అక్క టీవీ చూకుంది.
పొట్టు అనేది ఉన్నా కానీ మొత్తం అయితే పోతుంది.
ఉమ్,
నేను వచ్చి చెప్పా
ఇంకా కందుల్లో ఎక్కడన్నా
ఉమ్,
కానీ ఇలా.
పుల్లలు అలా ఉన్నాయని చెప్పేసి అమ్మ చేసిస్తూ ఉంటే నేనైతే కందుల్ని ఇసిరాను. ఇంకా ఈ విధంగా కందులు అనేది మొత్తం అయితే కొంచెం కంది బ్యాళ్ళ పడకుండా నిదానంగా విసురుకున్నామంటే కంది పప్పు అనేది నీట్గా ఉంటుంది.
ఉమ్.
ఇలా కందిపప్పు అనేది మొత్తం ఇసురుకున్న తర్వాత రోకలి బండతో రోట్లో వేసి ఒక 5 నిమిషాల పాటు దంచుకున్నామంటే కందులు అనేవి మనకి ఆ పొట్టంతా పోయేసి పొట్టు ఉండడం వల్ల పప్పు అనేది కుక్కర్లో వేసుకుంటే పొట్టు అనేది అడ్డుపడి కుక్కర్ అనేది విజిల్ రాదనమాట. అందుకని చెప్పేసి మనం ఈ విధంగా పొట్టు లేకుండా చేసుకున్నామంటే పప్పు అనేది చూసేదానికి నీట్గా ఉంటుంది. పొట్టు ఉంది అంటే మనకి పప్పు అనేది కొంచెం ఒగరగా ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి పొట్టునంతా తీసేసుకోవాలి. ఇక్కడ నేను మొత్తం అయితే ఇసురుకున్న తర్వాత ఏంటి ఎలా దంచాలి అనేది అమ్మ చేత చూయించుకొని మొత్తం అయితే నేనే అయితే దంచేసాను. ఇలా అమ్మ వాళ్ళు ఉన్నంతకాలం మనకైతే నేర్పిస్తారు. వాళ్ళు లేనప్పుడు మనకి రాదు కాబట్టి వాళ్ళు ఉన్నప్పుడే మనం నేర్చుకున్నామంటే మన పిల్లలకి మనం చేసి పెట్టుకోవచ్చు. ఇంకా తర్వాత అమ్మ అయితే చెరిగింది. ఇది వీడియో.